ఆల్టర్నేటివ్ టీడీపీతో కలిసి ఇవ్వాలనుకుంటుందా ఈవిడి వాళ్ళకి?
అంతే అంతే కదా.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు సింగిల్గా ఏ చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఏముంటుంది? ఇప్పుడు కనుక పొరపాటున బీజేపీ పొత్తు కుదరలేదనుకోండి వీళ్ళకి, అప్పుడు ఏం లెక్కేసుకుంటుంది, మాకు రెండు ఎంపీ ఇవ్వండి, లేదా ఒక ఎంపీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ప్లస్ పది ఎమ్మెల్యే అడిగారు అనుకోండి, ఓ మూడో నాలుగో కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది అనుకోండి తెలుగుదేశం పార్టీ, అందులో ఏడు కూడా పోటీ చేయొచ్చు కదా.
అదే. హ్మ్. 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 మీరు చెప్పిన రెండు కోణాలతో పాటు ఇంకా సింగిల్ గా నేను పార్టీ పెట్టి ఏం చేయలేను, ఎవరితో కలవాల్సిందనే క్లారిటీ కూడా షర్మిలకి వచ్చిందే.
అది ఎప్పుడూ అయిపోయింది. అది మొన్న తెలంగాణ ఎలక్షన్స్ ముందే తేలిపోయింది.
హ్మ్. అంటే తెలంగాణలో సాధ్యం కాలేదేమో, ఏపీలో ట్రైల్ వేయొచ్చేమో అని అనుకోవచ్చు. ఈ ఈ ఈ చూస్తా ఉంటే ఈ గిఫ్ట్లు వీళ్ళతో మాట్లాడాలి ఏమో చూస్తా ఉంటే కలిసి
అమ్మాయి అంత అమాయకురాలు కాదు, యాటిట్యూడ్లో అగ్రెసివ్నెస్ ఉంది కానీ అవగాహన ఉంది. ఇప్పుడు
అవగాహన ఉంటే అక్కడ పార్టీ పెట్టి అంత ఎందుకు లాస్ అవుతారు?
ముందు పార్టీ పెట్టినప్పుడు కూడా ఖచ్చితంగా గెలవగలం అన్నటువంటి నమ్మకంతో పెట్టింది.
ఆ నమ్మకం అంటే అవగాహన లేనట్టే కదా.
కాకపోతే కాదు కాదు అవగాహన ఉంది, అవగాహన పరంగా.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే సోర్సెస్ మిగతా యాడ్ కాల ఆవిడకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆమె ఎక్స్పెక్ట్ చేసింది ఆ డబ్బులు. అలా డబ్బు ఉంటే ఆవిడ క్రియాశీల పాత్ర పోషించి ఉండేది మొన్న.
ఉమ్,
ఆ డబ్బుల కోసం డీకే శివకుమార్ దగ్గరికి వెళ్తే ఆ డీకే శివకుమార్ కాస్త కాంగ్రెస్ వైపుకి మళ్లించేసేసి ఆవిడకి స్కోప్ లేకుండా చేసాడు.
ఉమ్,
ఇంకొక ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్ లేకుండా పోయింది.
అదే. ఉమ్, ఉమ్.
పైసలు ఉండుంటే కనుక ఖచ్చితంగా మొన్న తెలంగాణ ఎన్నికల్లో తృతీయ ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీకి టఫ్ ఫైట్ ఇచ్చి ఉండేది.
అంటే ఆమె వేసే అడుగులు కూడా చూస్తుంటే అవగాహన లోపం ఎక్కడైనా కనిపిస్తుందేమో అనేది నా అభిప్రాయం.
అంటే అది వాళ్ళు ఎవరో ఒక డైలాగ్ ఉందండి, నవ్వుకున్నా నేను కూడా, ఎవరో బాగా వీళ్ళ కుటుంబంతో క్లోజ్గా ఉన్న మనిషి, వైఎస్ అనే పేరు ఉన్నటువంటి వాళ్ళకి ఏం చెప్పబాక బాసు, నాకు చెప్పకూడదు మనం, ఎవరి కాళ్ళే తోపులు, వాళ్ళు ఏమనుకుంటే అది ఊ అనాలా, వాళ్ళకి అది కొండకి నిచ్చినేస్తామన్నా కుదురుద్ది సార్ అని చెప్పాల్సిందే కానీ కుదరదు అన్నదానికి కుదరదు అని చెప్పారట.
అంతే. అది తెలంగాణలో చూసాం కదా. ఉమ్, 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 ఉమ్.
కాబట్టి అందరి యాటిట్యూడ్ అదే, ఎవరెవరిని కన్విన్స్ చేస్తారు ఆ వైఎస్ అదే ఆయన ఎవరిని మాటలెక్క చేసేవాడు లేదు కదా.
అంతేనా? అలాగని వైఎస్ పేరున్న వాళ్ళు అందరూ అలా ఏం లేరు కదా. రాజశేఖర రెడ్డి గారు సక్సెస్ అయ్యారు, jagan గారు సక్సెస్ అయ్యారు. ఉమ్. ఆ, కానీ సక్సెస్ అయ్యారు కదా, కాంగ్రెస్ లో ఉండి కూడా ఆయన సక్సెస్ అయ్యారు కదా.
అదే ఇప్పుడు ఈడు కూడా సక్సెసే కదా,
ఇప్పుడు jagan గారు ఫస్ట్ ఏమన్నా ఫస్ట్ ఓటమి పాలై ఉండొచ్చు, కానీ అ- అదే స్టాండ్ మీద ఉండి గెలిచి చూపించారు కదా.
అంతే. ఈవిడదైనా అంతే, ఈవిడదైనా అంతే ఉంటుంది.